Hello friends, welcome back to my channel Tiny Mind Miracles. ఇవాళ వచ్చేసి నా స్టైల్లో egg dosa ఎలా తయారు చేయాలో మీకు చూపించబోతున్నాను. వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా మనము దోశ ప్యాన్ తీసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత దోశ బ్యాటర్ ఉంటుంది కదండి, దాన్ని ఒక గరిటె వేసుకొని నీట్గా తిప్పుకొని కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక egg ఉంటుంది కదా, ఆ ఎగ్ని తీసుకొని నీట్గా పగలగొట్టేసి దానిపైననే బీట్ చేసుకుంటున్నాను. ఇలా అయినా చేసుకోవచ్చు, లేకపోతే మనము ఆమ్లెట్ వేసుకుంటాం కదా, సపరేట్ ప్యా గిన్నెలో వేసుకొని ఉప్పు కారం వేసుకొని అలా అయినా వేసుకోవచ్చు అనమాట. నాకెందుకో డైరెక్ట్గా వేసుకొని తినాలంటే ఇష్టము. ఈ దోశ పైన ఇట్లా డైరెక్ట్గా వేసుకొని దానిపైననే ఉప్పు కారం వేసుకుంటాను. వీలైతే మనము క్యాప్సికమ్ తురుము వేసుకోవచ్చు, ఆనియన్ తురుము వేసుకోవచ్చు, క్యారెట్ తురుము వేసుకోవచ్చు, వెజ్జెస్ ఏవైనా వేసుకోవచ్చు అండి, ఆప్షనల్ అది. మన ఇష్టం వచ్చినది ఫేవరెట్ ఏది ఉంటే అది వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇట్లానే ప్లెయిన్గా తీసుకుంటాను అనమాట. మామూలుగా దోశ అంటేనే ఆల్ టైమ్ ఫేవరెట్ ఉంటుంది కదా, అందులో egg dosa అంటే ఇంకా మొక్కు కోసుకోవాల్సిందే కదా. ఇదే అండి నా స్టైల్ egg dosa అనమాట. మీలో ఎంతమందికి ఈ వీడియో నచ్చిందో లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thanks for watching.